ప్రఖ్యాత హాలీవుడ్ దర్శకుడు క్రిస్టఫర్ నోలాన్ తెరకెక్కించిన ఇంటర్ స్టెల్లార్ చూసిన వారికి అందులో హీరోగా నటించిన Matthew McConaughey గుర్తుండే ఉంటారు. ప్రస్తుతం మాథ్యూ వెలువరించిన పోయమ్స్ అండ్ ప్రేయర్స్ బుక్ అభిమానులను ఆకర్షిస్తోంది. అందులో తాను మరిజువానా అడిక్షన్తో ఎలా బాధపడింది వివరించారు. దీనిని వీడ్ అడిక్షన్ అని పిలుస్తారు. అలాగే కన్నబీస్ యూజ్ డిజార్డర్ అని అంటారు. ఫైబర్ను డెవలప్ చేయడానికి కన్నబీస్ను ఉపయోగిస్తారు. దీని వాడకం తాత్కాలికంగా ఉత్తేజాన్ని కలిగిస్తుంది. అయితే దీనివల్ల అనారోగ్యం పాలయ్యే ప్రమాదమూ ఉంది. మాథ్యూ వీడ్ అడిక్షన్తో బాధపడ్డారు. దాంతో తన బర్త్డేను కూడా జరుపుకోలేని పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఈ కన్నబీస్ యూజ్ డిజార్డర్ వల్ల మెల్లగా శరీరం సత్తువ కోల్పోతుంది. కొన్ని భాగాలు పక్షవాతానికి గురయ్యే అవకాశమూ ఉంటుంది. ఓ సందర్భంలో ఈ వ్యాధి ప్రకోపించి మాథ్యూ కొన్ని గంటల పాటు కారులోనే గడపాల్సి వచ్చింది. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. ఆ సమయంలో జానెట్ జాక్సన్ సంగీతం వింటూ గడిపానని తన పుస్తకంలో వివరించారు మాథ్యూ. ఒకానొక సమయంలో మెక్సికన్ డైరెక్ట్ వీడ్ అని పిలిచే మారిజువానాకు తాను బానిసనయ్యానని మాథ్యూ తన తాజా పుస్తకంలో అంగీకరించారు. వీడ్ను తాను సిగరెట్లా చేసుకుని తాగుతూ ఉండటం వల్ల కొన్నాళ్లు ఉత్తేజం కలిగినా తర్వాత శరీరం చచ్చుపడిపోయిందని వివరించారు. ఓసారి కారులో వస్తుండగా ఈ డిజార్డర్ కారణంగా కదలికలు లేకుండా పోయానని గుర్తు చేసుకున్నారు. ఈ విషయాన్ని అందరికీ చెప్పాలన్న సంకల్పంతోనే ఈ పుస్తకం వెలువరించినట్టు మాథ్యూ తెలిపారు. ఏది ఏమైనా హీరో బ్రతికి బట్ట కట్టగలిగాడు, అంతే చాలు అంటున్నారు ఫ్యాన్స్.